హాయ్, ఎలా ఉన్నారు? ఈరోజు నేను పల్లీ లడ్డూలు చేసి చూపిస్తానండి. చాలా హెల్దీ అయిన ఫుడ్ ఇది. పల్లీలు హెల్దీయే, అలాగా బెల్లంతో చేస్తాం కాబట్టి అది కూడా హెల్దీయే. ఈ పల్లీ లడ్డూలు చిన్నపిల్లల నుండి పెద్దవాళ్ళ వరకు అందరికీ చాలా ఇష్టం కదండి. అదే మనం ఇంట్లో మంచి పల్లీలతో ఇలా లడ్డూలు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో మనం చూద్దాం. ఒక చిన్న రిక్వెస్ట్ అండి, నా వీడియో మీరు చూసినప్పుడు ఒక చిన్న లైక్ చేయండి ప్లీజ్. అయితే ఈ palli laddu చూద్దామా? ముందుగా ఒక దలసరి కళాయి తీసుకుని స్టవ్ ఆన్ చేసుకుని స్టవ్ మీద పెట్టుకుని ఒక కప్పు పల్లీలను వేసుకుని ఫ్రై చేసుకుంటున్నాను. మంటని మాత్రం మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని మాత్రమే ఫ్రై చేసుకోండి. మంటను హై ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసుకుంటే పల్లీలు పైన వేగుతాయి కానీ లోపల పచ్చిగా ఉండిపోయి ఈ లడ్డూలు అస్సలు అంత టేస్టే ఉండవండి. మనకు పల్లీలు బాగా వేగితేనే దాని టేస్ట్ అనేది మనకు బాగా తెలుస్తుంది. ఇలా మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఇలా అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా రఫ్ చేస్తూ ఉంటే దాని నుండి పొట్టు సెపరేట్ అయిపోవాలి. అప్పుడే మనకు పల్లీలు బాగా వేగినట్టు. ఇలా ఫ్రై అయ్యాక స్టవ్ ఆఫ్ చేసి చల్లారే వరకు ఉండండి. పల్లీలు బాగా చల్లారాక మనం ఇలా హ్యాండ్తో ఇలా అంటూ ఉంటే పల్లీలున్న పొట్టంతా సెపరేట్ అయిపోతుందండి. లేదు అనుకుంటే మీరు మెత్తని క్లాత్లో వేసుకుని చపాతీ కర్రతో అటు ఇటు రఫ్ చేయొచ్చు. దానికన్నా ఇలా అయితేనే చాలా ఈజీగా పల్లీల నుండి పొట్టు సెపరేట్ అయిపోతుంది. చూడండి, పల్లీల నుంచి పొట్టు సెపరేట్ అయిపోతుంది, పల్లీలు బద్దల్లా కూడా అయిపోతాయి. ఇప్పుడు ఈ పల్లీల నుంచి పట్టు ఎలా తీయాలో చూద్దామా మరి. ఈ పల్లీలన్నిటిని నేను ఒక ప్లేట్లోకి తీసేసుకున్నాను. మనకి ఇలా బూరెలు బుట్టు ఉంటుంది కదా, దానిలో పల్లీలు వేసుకుని ఇలా ఇలా అంటూ ఉండండి. ఇంచక్క చాలా ఈజీగా పొట్టు సెపరేట్ అయిపోతుంది. మనం ఇలా ఇలా చెరిగితే ఆ పొట్టంతా ఇల్లంతా అయిపోయి వాటిని తుడుచుకోవడానికి చాలా టైం పడుతుంది. ఇలా అయితే చాలా ఈజీగా నీట్గా రెడీ చేసుకోవచ్చు. చూడండి, ఏమాత్రం కొంచెం పొట్టు కూడా లేకుండా మనకి పల్లీలు బద్దల్లా అయ్యి చాలా ఈజీగా చాలా త్వరగా రెడీ అయిపోయినాయి కదా. ఇలా అక్కడక్కడ ఒక్కొక్క పల్లీకి ఉంటే వాటిని నీట్గా సెపరేట్ చేసేసుకోవచ్చండి. చూడండి, పొట్టు కూడా బాగా వచ్చేసింది. ఇప్పుడు ఈ పల్లీల లడ్డూలకి ఇలాంటి బెల్లమే తీసుకోవాలండి. కుందు బెల్లం తీసుకోవాలి. అచ్చు బెల్లం తీసుకుంటే అవి త్వరగా ముగ్గుపోయి అంత టేస్ట్ ఉండదండి. ఈ కుందు బెల్లం అయితే పల్లీ లడ్డూలు కరకల్లాడుతూ చాలా టేస్టీగా ఉంటుందండి.
ఇప్పుడు నేను ఒక కళాయి తీసుకుని దానిలోకి ఒక కప్పు పల్లీలు తీసుకున్నాను కాబట్టి 3/4 కప్పు బెల్లం తీసుకున్నాను. బెల్లం ఇలా తీసుకుంటే కరెక్ట్గా స్వీట్ సరిపోతుందండి. మీకు ఇంకా స్వీట్ కావాలి అనుకుంటే ఇంకాస్త బెల్లాన్ని తీసుకోవచ్చు. దానిలోకి ఒక పావు కప్పు వాటర్ని యాడ్ చేసుకున్నాను. స్టవ్ ఆన్ చేసుకుని ఈ పాకాన్ని బాగా ఉడకనివ్వాలండి. ఇలా బుడగలు వస్తూ ఉంటే మనకి పాకం రెడీ అవుతున్నట్టు. ఇప్పుడు మధ్య మధ్యలో కొద్దిగా పాకాన్ని తీసుకుని ఇలా వాటర్ వేసుకునే గిన్నెలో యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఈ పాకాన్ని వాటర్లో ఇలా చూస్తే అలా ఉండవ్వాలండి. అలా ఉండైనప్పుడు మనం ఆ ఉండని తీసుకుని ఇలా ప్రెస్ చేస్తూ ఉంటే టిక్ టిక్ అని సౌండ్ వస్తుంది. అప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసుకుని 2 టేబుల్ స్పూన్ నెయ్యి యాడ్ చేసుకోండి. నెయ్యిని బాగా కలుపుకున్నాక మనం ముందుగా రెడీ చేసుకున్నాం కదా పల్లీల్ని, వాటిని ఈ పాకంలో యాడ్ చేసుకుని బాగా ఫాస్ట్గా కలుపుతూ ఉండాలండి. చూడండి, ఈ పల్లీ పప్పులన్నిటికీ ఈ బెల్లం పట్టే విధంగా బాగా మొత్తం అంతా కలుపుకోవాలి. ఇలా మొత్తం అంతా కలుపుకున్నాక మనం దీని నుండి స్టవ్ నుంచి తీసేసుకుని మనం చేతికి కొద్దిగా ఇలా ఆయిల్ కానీ నెయ్యి కానీ రాసుకోవాలండి. అలా రాసుకోవడం వల్ల మనకి అంత వేడిగా ఉండదు, త్వరగా కాలకుండా ఉంటుంది. ఇప్పుడు నేను కొద్దిగా ఈ పల్లీలను తీసుకుని ఇలా సెపరేట్ చేసి ఉంచుకుంటానండి. రౌండ్ బాల్స్లా తర్వాత వస్తాయి. ఫస్ట్ మాత్రం ఇలా చిన్న చిన్నగా చేసి ఉంచుకుంటాను, లేదంటే ఇది మొత్తం ఉండగా అయిపోతుందండి ఈ పాకం. అలా కొద్ది కొద్దిగా సెపరేట్గా ఉండల్లా చేసుకుంచుకున్న తర్వాత కాస్త చల్లారుతుంది. అప్పుడు 2 హ్యాండ్స్తో ఇలా ప్రెస్ చేస్తే గట్టిగా అవుతాయండి ఈ పల్లీ లడ్డూలు. ఈ పల్లీ లడ్డూలు అంటే మా పిల్లలకి చాలా ఇష్టమండి, అందుకే ఈ రెసిపీని ట్రై చేశాను. చూడండి, ఇలా గట్టిగా అవడానికి ఇలా ప్రెస్ చేసుకుంటూ ఉంటే సరిపోతుంది. అంతేనండి, ఎంతో టేస్టీగా హెల్దీ అండ్ రెసిపీని మీకు చూపించాను కదా. నా వీడియో మీకు నచ్చినట్టయితే ఒక చిన్న లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. అప్పుడు మీకు కూడా ఒక laddu ఇస్తాను. Thank you so much for watching. Bye.